Welcome to today's news. మహబూబాబాద్ జిల్లా తోరూర్ మండలం గుర్తురు గ్రామంలో నూట నలభై ఒకటవ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకొని
ఈసంపల్లి కవిత సర్పంచ్ బాలకృష్ణ గార్ల ఆధ్వర్యంలో జెండా ఎగరవేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అనేది ఎన్నో త్యాగాలు చేసి ఎంతో నిరుపేద కుటుంబాలకు భరోసాగా గుర్తురు సర్పంచి కవిత గారు నిలిచిందని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మండల్ నాయకుడు దేవరకొండ సీనన్న, గ్రామ పార్టీ అధ్యక్షుడు కాసర్ల రంగయ్య, ఉపాధ్యక్షుడు ఏర్పుల సాగర్, పిట్టల చింటూ, ముత్యం సాయి, వార్డ్ నెంబర్లు ప్రజా ప్రతినిధులు పాల్గొనడం జరిగింది.
యశస్విని రెడ్డి గారి నాయకత్వం, ఝాన్సీ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
ముప్పై ఒకటవ
నేను వచ్చిందా?
కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇక్కడ జెండా ఎగరేయడం జరిగింది. మేము ముందుగా ఈ చేపట్టినటువంటి కార్యక్రమంలో ఈ జెండా కార్యక్రమం మొదటిసారిగా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మా కోసం కృషి చేసి మమ్మల్ని అందరినీ మమ్మల్ని గెలిపించినటువంటి అందరికీ కృతజ్ఞతలు.
ఈరోజు నూట నలభై ఒకటవ దినం కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, వార్డు సభ్యులకు, ఇందిరమ్మ కమిటీ సభ్యులకు, సీనియర్ నాయకులకు, మిగతా మాజీ విద్యా కమిటీ చైర్మన్లకు, మాజీ ప్రజాప్రతినిధులకు, మాజీ వార్డు మెంబర్లకు, మాజీ కాంగ్రెస్ పార్టీ పనిచేసిన ప్రతి ఒక్కరికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, యూత్ సభ్యులందరికీ పేరు పేరున ఈ నూట నలభై ఒకటవ ఆవిర్భావ దినోత్సవం శుభాకాంక్షలు. అదేవిధంగా ఇక్కడ నుండే గ్రామంలో ఉన్న ప్రతి కాంగ్రెస్ కార్యకర్త అందరికీ నూట నలభై ఒకటవ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాం, ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
జై జై కాంగ్రెస్.
ఈరోజు ఈరోజు ఈ నూట నలభై ఒకటవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇక్కడికి ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త రావాలని గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తను ఆహ్వానించడం జరిగింది.
మామయ్య
ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు, టీపీసీసీ అధ్యక్షురాలు ఝాన్సీ రెడ్డి గారి ఆదేశానుసారం ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేయాలని మాకు పార్టీ నుండి ఆదేశాలు వచ్చాయి.
ఏయ్.
తదనుగుణంగా మేము వెంటనే ఈ కార్యక్రమం చేపట్టాం. మొన్ననే ఎలక్షన్ జరిగినాయి కాబట్టి ఎలాంటి తారతమ్య భేదాలు లేకుండా, ఎలాంటి అపోహలు లేకుండా, అందరినీ కలిసికట్టుగా పిలిచి ఎలాంటి గొడవలు లేకుండా కార్యక్రమం చేయమని మన మండల వర్కింగ్ ప్రెసిడెంట్ కుమార్ గారు సూచన చేశారు.
నాకేముంది మాయ మాట్లాడినా.
అదేవిధంగా గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఇంటిమేషన్ ఇచ్చాం, ఫోన్లు చేశాం. మాపై పోటీ చేసిన అల్లుడు మహేందర్ కూడా మిగతా వాళ్ళందరినీ కార్యకర్తలందరినీ తీసుకొని ఇక్కడికి రావాల్సిందిగా కోరాం. గ్రామంలో ఉన్న ముఖ్య కార్యకర్తలకు కూడా ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి, సరే కొంతమంది ఫోన్ నెంబర్ నా దగ్గర లేక ఒకరిద్దరు మిస్ కావచ్చు, కానీ మిగతా వాళ్ళందరికీ ఇక్కడికి ఆహ్వానించాం. కొంతమంది వచ్చారు, కొంతమంది రాలేదు. ఇక ముందైనా కార్యక్రమం ఏ కార్యక్రమమైనా మనమంతా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలం, మనమంతా యశస్విని రెడ్డి గారి, ఝాన్సీ రెడ్డి గారి యొక్క కార్యకర్తలం, మనమంతా అందరం కలిసి సరే ఒకే పార్టీ నుండి మనం రెండు వైపులా పోరాడినా ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఇక్కడ గెలిపించడం జరిగింది. మేము కాంగ్రెస్ పార్టీ అని తెలుసు, మేడం దృష్టిలో కూడా మేము కాంగ్రెస్ పార్టీ అని తెలుసు. నాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు, ఇద్దరు ఎవరు గెలిచినా ఏం లేదనే ఉద్దేశంతోనే, ఆమె సదుద్దేశంతోనే మా ఇద్దరి మీద కూడా మంచి అభిప్రాయంతోనే ఉండి ఎవరు గెలిచినా నా బిడ్డలే అనే ఆలోచనతో ఉన్నారు. కాబట్టి మనం గెలిచాం. గెలిచిన గెలుపు ఓటములు అనేది సహజం. అయినా కొంతమంది గెలుపును ఓర్చుకోలేని కొంతమంది రావటం లేదు. ఇకనైనా మాతో కలిసి రావాలి. గ్రామ అభివృద్ధి కోసం ఎమ్మెల్యే గారి దగ్గర ఎమ్మెల్యే గారు మంచి మనసుతో ఉండి ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచనతోటి వాళ్ళు ఎలాంటి నిష్కల్మషమైన మనుషులు కాబట్టి వారి యొక్క సేవలు మనం వినియోగించుకోవాలని, మనం ఎలాంటి చిన్న చిన్న విషయాలకు ఎలాంటి గొడవలకు తావివ్వకుండా గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలని మేము గెలిచినాం. నేను ఆ రోజు కూడా చెప్పాను, మీరు గెలిచినా నేను మీతో పాటు పనిచేస్తా, నేను గెలిచినా ఎలాంటి గొడవలు లేకుండా నాతో రాండి అని చెప్పి మేము పార్టీలో గెలవక ముందుకే ప్రచారంలో కూడా ఇదే మాట చెప్పాము. అదేవిధంగా మేము కొనసాగుతున్నాం. కాబట్టి దయచేసి కాంగ్రెస్ కార్యకర్తలారా, గుర్తుల్లో ఉన్న ప్రతి కార్యకర్త నాతో వచ్చి ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తకే కాకుండా గెలిచిన తర్వాత ప్రతి ఒక్కరికి గ్రామంలో ఉన్న పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి ఏ సహాయం అయితే పార్టీ నుండి చిన్న సహాయం అయినా ప్రతి ఒక్కరికి సేవ చేసి మన కాంగ్రెస్ పార్టీని మనం ముందుకు తీసుకెళ్లాల్సింది. మన ఎమ్మెల్యే గారికి కానీ మన ఝాన్సీ రెడ్డి గారు కానీ మంచి పేరు తీసుకురావాల్సిందే అని కోరుకుంటూ మిమ్మల్ని అందరికీ మరొకసారి ఈ నూట నలభై ఒకటో దినోత్సవ సందర్భంగా, ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ రావాలని కోరుకుంటున్నాం.